హాయ్ అండి, welcome to my channel. చూడండి, పెద్ద పెద్ద బంగినపల్లి మామిడికాయలండి. వీటిని మనం ఎలా ముగించుకోవాలో చూద్దాము. గడ్డి లేకుండా ఒక అట్టపెట్టెను మనం తీసుకొని ఈ విధంగా పేపర్ వేసుకొని చక్కగా మనం పండించేసుకోవచ్చండి. ఈజీగా పండిపోతాయి. మనం పెట్టిన బాగా పచ్చికాయలు అయితే కొంచెం టైం తీసుకుంటాయి, కానీ ఒక ఐదు ఆరు రోజులు లేకపోతే టూ త్రీ డేస్లోనే చక్కగా పరువు వచ్చినవి అయితే పండిపోతాయండి. ఎలాగైనా మనకి గడ్డి అవసరం లేకుండా ఈ విధంగా వన్ బై వన్ లేయర్స్గా వేసుకొని గాలి తగలకుండా ఈ విధంగా పెట్టేసుకొని క్లోజ్ చేసుకుంటే మనకి చక్కగా పండిపోతాయి. ఇదే ప్రాసెస్లో చేశాను, ఈ విధంగా పండాయి అన్నమాట. ఈ ప్రాసెస్లోనే ఇంకో బుట్టలో మామిడి పళ్ళను వేసి సేమ్ ప్రాసెస్లో వేసాను. సువర్ణరేఖ అన్నమాట. ఇవి బంగినపల్లి. ఇవి చక్కగా మనం కట్ చేసుకొని తినడానికి బాగుంటాయండి. చక్కగా కలర్ వచ్చి పండాయండి. ఈ విధంగా టూ డేస్లోనే మనకి పండు అనేది పండిపోయింది. అంటే మేము పరువుతో తీసామన్నమాట. ఇవన్నీ మా మామిడి చెట్టుకి పండిన పళ్ళేనండి. చూడండి ఎంత బాగున్నాయో. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. Thank you for watching.